Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము September 1, 2024. పరిశుద్ధ లేఖన భాగం నుంచి యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం. నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి యుండునని వారితో చెప్పెను. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, యేసుక్రీస్తు ఈ లోకానికి వెలుగై ఉన్నాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన మన పాప జీవితాలను, శాప జీవితాలను, చీకటి బ్రతుకులను మార్చి ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని నడిపించిన గొప్ప మహోన్నతుడు, మహాగణుడైన యేసుక్రీస్తుల వారు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను లోకానికి వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు. అవును, యేసుక్రీస్తును ఎవరైతే నిజముగా వెంబడిస్తారో, యేసుక్రీస్తుని ఎవరైతే ప్రేమిస్తారో, యేసుక్రీస్తు యొక్క మాటకు ఎవరైతే లోబడతారో వారు ఆయనని వెంబడించినట్లే. అయితే ఆ మాటకు లోబడి ఆయనని వెంబడించిన ప్రతి వారికి చీకటిలో నడవక వెలుగు కలిగి ఉంటారని లేఖనాలు సెలవిస్తున్నాయి. యోహాను సువార్త మొదటి అధ్యాయములో చాలా స్పష్టంగా సెలవిస్తున్నది, నిజమైన వెలుగు ఉండెను ఈ లోకంలో. యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనంలో నిజమైన వెలుగు ఉండెను, అది లోకమునకు వచ్చుచు ప్రతి మనుష్యుణ్ణి వెలిగించుచున్నది. అవును, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చుచు అనేకుల జీవితాలను వెలిగించాడు. మరణ ఛాయలో ఉన్న వారిని, చీకటిలో ఉన్న వారిని, బంధించబడిన వారిని, దురాత్మ శక్తుల చేత పీడించబడుచున్న వారికి, ఇదిగో మరణాంధకారంలో ఉన్న వారిని కూడా ఆ వెలుగై ఉన్న యేసుక్రీస్తే వాటన్నిటి నుంచి మనకు విడుదలిచ్చాడు. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ చీకటి బ్రతుకులన్నిటిని పారదోసి ఆయన వెలుగు చేత నింపాలని ఇష్టపడుతున్నాడు. ఆయనను వెంబడించినట్లయితే ఇదిగో నీలో ఉన్న చీకటి తొలగిపోవును, నీలో ఉన్న పాపము తొలగిపోవును, ఆ వెలుగు నీలోనికి వచ్చును. యేసే ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. Jesus is the light of this world. ఆ యేసుక్రీస్తుల వారు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన నీకోసం ఈ లోకానికి వచ్చి నీ చీకటి పాప శాప జీవితాలను మార్చి ఆయన నీకోసం తన అమూల్యమైన రక్తాన్ని చిందించాడు. ఆయన మరణించి మూడో దినాన తిరిగి లేచాడు. ఆ గొప్ప వెలుగై ఉన్న యేసుక్రీస్తుల వారు నీ సమస్యలు, నీ బాధలు, నీ శోధనలు, నీ బలహీనతలు, నీ ఇరుకులు, ఇబ్బందులు అన్నిటినీ ఆయన చూచుచున్న దేవుడు. ఆ వెలుగై ఉన్న దేవుడు వాటన్నిటి నుంచి నీకు విడుదల ఇవ్వాలని సిద్ధంగా ఉంటున్నాడు. ఇదిగో ఈ సెప్టెంబర్ మాసంలో పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో అద్భుతం జరిగించబోతున్నాడు. ఆ వెలుగై ఉన్న దేవుణ్ణి కనుక నువ్వు నిజంగా వెంబడిస్తే ఆయన ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. నీ హృదయము తెరిచి ఆ వెలుగై ఉన్న యేసుక్రీస్తుని కనుక నీవు ఆహ్వానించినట్లయితే నీ జీవితమే వెలుగుమయముగా మారును. నువ్వు అనేకులకు దీవెనకరంగా సాక్షిగా నువ్వు ఉండబోతున్నావు. ఎలాంటి పరిస్థితిలో నీవు ఉన్నప్పటికీ, మరణకరమైన రోగము చేత నువ్వు ఉన్నప్పటికీ, అప్పుల బాధల చేత ఉన్నప్పటికీ, రకరకాల దురాత్మ అంధకార చీకటి శక్తుల చేత నువ్వు ఒకవేళ పీడింపబడుతూ నెమ్మది లేకుండా, సంతోషం లేకుండా, సమాధానం లేకుండా, టెన్షన్ చేత, డిప్రెషన్ చేత నువ్వు ఉన్నావా? అయితే యేసు ఆ వెలుగై ఉన్న దేవుడు వాటన్నిటి నుంచి నీకు విడుదల ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. తలలు వంచుదాం, ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారి పాదాలకు వేలాది స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. ఈ లోకానికి వెలుగై ఉన్న దేవా, నిన్ను వెంబడించినప్పుడు మాలో ఉన్న చీకటి తొలగిపోనని లేఖనాలు సెలవిస్తున్నాయి. అవును ప్రభువా, లోకమంతా చీకటిగా ఉన్నప్పుడు, లోకమంతా పాపములో ఉన్నప్పుడు ఒక వెలుగుగా, నిజమైన వెలుగుగా మమ్మల్ని రక్షించడానికి వచ్చావు తండ్రి. అవును ప్రభువా, చీకటి బ్రతుకులను మార్చి, పాప జీవితాలను మార్చి ఆశ్చర్యకరమైన గొప్ప వెలుగు అది మా హృదయాల్లో మీరు నింపినందుకు స్తోత్రములు. నీవు ఈ లోకానికి వెలుగై ఉన్నావన్న సంగతి అనేకులను గ్రహించినట్లు ప్రభువా వారి హృదయాలను తెరువమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఏ కష్టంలో, నష్టంలో, బాధలో, శ్రమలో, శోధనలో, బలహీనతల చేత ఉన్నారో నీవు ఎరిగిన దేవుడో ప్రభువా. ప్రభువా, వాటన్నిటికీ నువ్వు విడుదలిచ్చే దేవుడవు తండ్రి నాయన. ఎవరైతే మరణకరమైన వ్యాధుల చేత బాధపడుతున్నారు, భయంకరమైన సమస్యల చేత ఉన్నారో, శోధల చేత పీడించబడుతున్నారు, ఈ ఉదయకాల సమయంలో నజరేయుడైన యేసు క్రీస్తు శక్తిగల నామమున విడుదలను ప్రకటిస్తున్నాము తండ్రి నాయన. నీ సన్నిధి, నీ ప్రసన్నత, నీ పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరి మీద కుమ్మరించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతిరోజు ఉదయకాలము మీకు ఒక వాగ్దానం పంపబడును. ఇంకా ఎవరైనా Subscribe చేసుకోకుంటే ఈ యొక్క ఛానల్ని మీరు Subscribe చేసుకొని దైవ వర్తమానము మీరు వీక్షించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. Thank you. God bless you.